ఎందుకు కేసీఆర్ గారికి ఎందుకు మద్దతు ఇస్తున్నారు మీరు?
ఈ రేవంత్ రెడ్డి సీఎం గారు గుండా విజయం మీద దిగిండు. ఓటేస్తే సరే, లేదంటే నేను నేను సన్న బియ్యం ఇయ్యను. ఈ జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీకి సన్న బియ్యంకి ఏం సంబంధం?
वो जो है सो अभी पूरे गलिया में जो है सो रोड़ा पूरे कुछ भी नहीं है, रोड़ा पूरे ख़राब है, ड्रेनेज प्रॉब्लम आ रहा।
గల్లీలో ఇంత చిన్న ప్రాబ్లం వచ్చిందని వాటర్ వర్క్స్ ఆఫీస్ పోతే మా దగ్గర ఎటువంటి నిధులు లేవు.
ఒక అధికారులు పని చేయడానికి రోడ్డు మీద లేదు. వాళ్ళకి ఏమైనా అడిగితే జీతం లేదు, మాకు శాలరీస్ ఇవ్వట్లే, పైసలు లేవు అంటాడు. రోజు ట్యాక్స్ వసూలు చేస్తున్నాడు.
అంటే ఈ కాంగ్రెస్ ప్రవేశపెట్టిన ఆరు గ్యారెంటీల పైన మీ అభిప్రాయం ఏంది అసలు?
బిడ్డారే ఎవడన్నా ఓటు వేయకపోతే ఉన్న మొత్తం పీకేస్తా అని ఇచ్చింది ఏమున్నదని ఆడ ఒక పథకం కూడా ఇయ్యలే, ఉన్నాయి కూడా వీకేస్తా అంటున్నాడు. అంటే గతంలో ఇచ్చిన ఈ సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చినా కూడా వీక్ పడదింగుతా అంట. ఈయన ఎవరు వీక్ పడదు కనుక
మేము కేసీఆర్ని కాదని వేరే ప్రభుత్వానికి ఓటేసే లేదే లేదుగా. బుద్ధి తక్కువై ఒకసారి వేసినాం, ఇంకొకసారి కాంగ్రెస్ వైపు చూసేది లేదు, మేము ఓటేసేది లేదు.
మూడు రోజుల కింద బాబా ఫసీయుద్దీన్ ఇక్కడ లోకల్ కార్పొరేటర్ వచ్చేసి అందరికీ ఇక్కడ క్యాన్వసింగ్ బండ్లను సౌండ్ తగ్గించేయాలి, అది ఇది చేయాలి, లేకుంటే మీ మీ బండ్లు క్యాన్సిల్ చేస్తా అని వాళ్ళకి బెదిరించడం జరిగింది.
అంటే మరోవైపు కూడా కాంగ్రెస్ పార్టీ గట్టి పోటీ ఇచ్చే అవకాశాలు కనబడుతున్నాయి.
అన్న ఏ పోటీ ఇచ్చినా అది ఏం పనికి రాదు అన్న. వాళ్ళ ఎవ్వరికి ముస్లిం మైనార్టీ అని చైర్మన్ ఏ మినిస్టర్ అని ఏమి అని అన్నతో ఏం కాదు. ప్రజలు ఒక్కటేసారి నమ్ముతారు, అది కూడా నమ్మేసినారు, అయిపోయింది.
మైనార్టీ ప్రభుత్వం కోసం అని చెప్పేసి మైనార్టీలకు ఒక మినిస్టర్, ఏ మినిస్టర్ ఇచ్చిండబ్బా? ఆ ఏ మినిస్టర్ ఏ శాఖ అది? వాంటెడ్లీ కావాలని మూడు రోజుల కింద ఇచ్చుకొని ఎంత షో చేయడం తప్ప ఏం లేదు.
Welcome to Telugu now, నేను మీ వంశీ. ప్రస్తుతం అయితే మనం జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీలో శ్రీనగర్ కాలనీ డివిజన్లోనైతే ఉన్నాము. ప్రస్తుతం మనం చూసుకోవచ్చు జూబ్లీహిల్స్ లో బైపోల్ ఎలక్షన్ ఏ విధంగా జరుగుతున్నాయి అనేది. ప్రతి ఒక్క పార్టీ వాళ్ళు ఒకవైపు బీజేపీ కావచ్చు, మరోవైపు కాంగ్రెస్ కావచ్చు, మరోవైపు ఈ ఏవైతే బీజేపీ పార్టీలో ఉన్నాయో ఇవైతే ప్రతి ఒక్కరు ప్రజల్లోకి వెళ్ళి ప్రచారాలు అయితే చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్క క్యాన్వాసింగ్ లో వాళ్ళు ప్రజల్ని చైతన్యపరుస్తున్నారు. సో ఇదే విధంగా మనం కూడా ఇక్కడికి రావడం జరిగింది. ఇందులో భాగంగా మనం అయితే ప్రజల దగ్గరికి వెళ్ళి అసలు ఏ విధంగా అభివృద్ధి చెందాయి అనే మాట మనం మాట్లాడే ముందు ఒకసారి ప్రజల అభిప్రాయాలు కూడా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం.
మేము జూబ్లీ హిల్స్ బై ఎలక్షన్లో మాగంటి సునీతమ్మకు మద్దతుగా ప్రచారం చేయడానికి వచ్చినామండి. కానీ మాకు ఇక్కడ చాలా ఆనందంగా ఉంది ఓటర్లను చూస్తే. ఎందుకంటే వాళ్ళు స్వచ్ఛందంగానే మేము బీఆర్ఎస్కే ఓటేస్తాం. ఎందుకంటే కేసీఆర్ గారు చేసిన మంచి పనులు, గోపన్న గారు చేసిన మంచి పనులన్నీ మాకు గుర్తున్నాయి. మీరు వచ్చి ఇట్లా తిరిగి మీ టైం వేస్ట్ చేసుకోకండి, మా ఓట్లన్నీ బీఆర్ఎస్కే అని వాళ్ళు చెప్పడం వింటే మాకు చాలా సంతోషంగా ఉంది. కరోనా పీరియడ్లో కూడా గోపన్న గారు చాలా అందరినీ ఆదుకున్నారట. అదొక్కటే కాకుండా కాన్స్టిట్యున్సీ డెవలప్మెంట్ విషయంలో కూడా గోపన్న గారు చాలా పట్టించుకొని చేసిండ్రమ్మా. మేము కేసీఆర్ని కాదని వేరే ప్రభుత్వానికి ఓటేసే లేదే లేదుగా. బుద్ధి తక్కువై ఒకసారి వేసినాం, ఇంకొకసారి కాంగ్రెస్ వైపు చూసేది లేదు, మేము ఓటేసేది లేదు. మీరు నిశ్చింతంగా మీ ఇళ్ళకు వెళ్ళిపోండి, మేము బీఆర్ఎస్ని తప్పకుండా అత్యధిక మెజారిటీతో గెలిపించుకుంటామని ఇక్కడ ప్రజలు చెప్తున్నారండి.
Thank you.
జై తెలంగాణ.
అందరికీ నమస్కారం. నా పేరు మొహమ్మద్ సలీముద్దీన్. ఏం లేదు, ఈ రేవంత్ రెడ్డి సీఎం గారు గుండా విజయం మీద దిగిండు. ఏంటంటే ఇప్పుడు సన్న బియ్యం అని సన్న బియ్యం మీద ఓటేస్తే సరే, లేదంటే నేను నేను సన్న బియ్యం ఇయ్యను. ఈ జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీకి సన్న బియ్యంకి ఏం సంబంధం, రైట్? ఇంకోటి, మూడు రోజుల కింద బాబా బాబా ఫసీయుద్దీన్ ఇక్కడ లోకల్ కార్పొరేటర్ వచ్చేసి అందరికీ ఇక్కడ క్యాన్వసింగ్ బండ్లను సౌండ్ తగ్గించేయాలి, అది ఇది చేయాలి, లేకుంటే మీ మీ బండ్లు క్యాన్సిల్ చేస్తా అని వాళ్ళకి బెదిరించడం జరిగింది. ఏంటంటే ఇక్కడ లోకల్ వాళ్ళు బయట నుంచి వచ్చి పని చేస్తున్నారని అందరికీ బెదిరిస్తున్నారు. కాకపోతే ఇక్కడ బోరబండ కాన్స్టిట్యున్సీలో లోపల తిరగనీయము, గల్లీలలో వస్తాయో మీ మీద మీ మీద కేసు బుక్ చేస్తాం అది ఇది అని చెప్పి పోలీసు వాళ్ళు వచ్చి బెదిరిస్తారు. ఎవరికి? బీఆర్ఎస్ పార్టీ వాళ్ళకి బెదిరించారు. ఇది చాలా తప్పు. ఇంకోటి సీఎం సాబ్ రేవంత్ రెడ్డి సీఎం గారు అందరికీ బెదిరిస్తున్నారు. కానీ ఇప్పుడు మా బీఆర్ఎస్ పార్టీ నుంచి మాగంటి గోపీనాథ్ మాలి వాళ్ళ మిస్సెస్ గెలిస్తే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ఈ తెలంగాణకి పార్టీకి చెప్తారు.
అంటే ఇక్కడ ఏమనుకుంటున్నారు మీ బస్సు వాసులు ఏమనుకుంటున్నారు?
బస్తీ వాళ్ళు ఏమంటున్నారంటే ఈ సీఎం వచ్చినప్పటి నుంచి మాకు చాలా బాధలు ఉన్నాయి. రోడ్లు, డ్రైనేజ్లు మొత్తం, వాటర్ మొత్తం రోడ్లలోకి వెళ్ళి మొత్తం పోయి మొత్తం బస్తీ మొత్తం పాడైపోతుంది. ఇంకోటి ఏంటంటే హైడ్రా హైడ్రా విషయంలో అందరు చాలామంది భయపడుతున్నారు. ఈ సీఎం వచ్చినప్పటి నుంచి ఏడ్చిన వాళ్ళు లేరు, చాలామంది ఏడుస్తున్నారు. చిన్న పిల్లల కాడి నుంచి అందరు పెద్ద మనుషులు, అంతా హ్యాండిక్యాప్లు కూడా వాళ్ళు ఏడుస్తున్నారు మొత్తం. ఈ ఈ ఈ గవర్నమెంట్ వచ్చినప్పటి నుంచి చాలా బాధలు ఉన్నారు జలేం.
ఎంత మెజారిటీ వచ్చే అవకాశాలు అన్నాడు?
మెజారిటీ హండ్రెడ్ పర్సెంట్ బీఆర్ఎస్ గెలుస్తుంది. బీఆర్ఎస్ ఇక్కడ బోరబండ కాన్స్టిట్యున్సీలో హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తుంది. జూబ్లీహిల్స్ మాత్రం హండ్రెడ్ పర్సెంట్ విన్. నేను మూడు రోజుల కింద కూడా మాట్లాడిన టీవీ నైన్లో number one number one మెజారిటీతో గెలుస్తుంది.
Thank you
జై తెలంగాణ.
అన్న, మీ పేరేం పేరు?
నా పేరు పుప్పాల భాస్కర్.
అన్న, మరి ఇక్కడ బైపోల్ ఎలక్షన్ రాబోతుంది, ఎవరికి మద్దతు ఇస్తున్నారు మీరు?
బైపోల్ ఎలక్షన్లో ఖచ్చితంగా పదేళ్ళ పరిపాలన చేసినటువంటి కేసీఆర్ గారికి మద్దతు ఇస్తాం.
ఎందుకు కేసీఆర్ గారికి ఎందుకు మద్దతు ఇస్తున్నారు మీరు?
బ్రదర్, ఇవాళ ఒక్క మా ఒక్క చిన్న విషయం చెప్తా మీకు. రెండు సంవత్సరాలు అవుతుంది ప్రభుత్వం ఏర్పడి. ప్రభుత్వం ఏర్పడి రెండు సంవత్సరాలు అయిన తర్వాత ఒక గల్లీలో డ్రైనేజ్ బొంగుతుందని, లేకపోతే గల్లీలో ఇంత చిన్న ప్రాబ్లం వచ్చిందని వాటర్ వర్క్స్ ఆఫీస్ పోతే సింపుల్గా డా ఉన్న ఆఫీసర్లు ఏం చెప్తారంటే, మా దగ్గర ఎటువంటి నిధులు లేవు, బిల్లులు అయితే కడుతూనే ఉన్నాం, అడ్డగోలుగా బిల్లులు వసూలు చేస్తూనే ఉన్నారు, అన్నీ సరిగానే ఉన్నాయి. మున్సిపల్ శాఖకని ఇది డ్రైనేజ్ వ్యవస్థ అంతా దీనికి మారింది, వాటర్ వర్క్స్ డిపార్ట్మెంట్కి పోయింది. వాటర్ వర్క్స్ డిపార్ట్మెంట్కి పోతే సింపుల్గా వాళ్ళు ఏ పని ఉన్నది, ఈ డ్రైనేజ్ ప్రాబ్లం వచ్చిందని పోతే కూడా ఫండ్స్ అయితే లేవండి అని చెప్పి డక్కలాకండి చెప్పేస్తారు. మరి ఎందుకన్నా బిల్స్ కడుతున్నాము, ట్యాక్సులు కడుతున్నాము, నాలుగింతల ట్యాక్స్ పెరిగింది, ఇవన్నీ ఏ రాష్ట్రానికి పోతున్నాయి? మరి అట్లాంటప్పుడు మేము ఎవరికి ఓటేయాలి? గతంలో ఇట్లా లేకుండే ఇంటింటికి నీళ్ళు వస్తుండే, కరెంట్ ఉంటుండే, ఇవన్నీ ఉంటుండే. ఇవాళ పరిస్థితి ఏం చూస్తే ఉల్టా అయిపోయింది మొత్తం. ప్రభుత్వంలో పైసలు లేకపోవడం ఏంది, మళ్ళీ ఏమో కోట్ల రూపాయల గల్లా ఎగరేసుకుని అభివృద్ధి అసలు యాడికేం చేస్తావు? ఇక్కడ పైసలు వస్తలేవంటావు, ఉన్న పైసలు తీసుకుపోయి పక్క రాష్ట్రాలలో అభి పార్టీ కోసం ఖర్చు పెడితే మా గల్లీలల్లో మా దగ్గర వసూలు చేసిన ట్యాక్స్ను వేరే రాష్ట్రాల్లో తీసుకోవడానికి ఓనయా జాగిరా అది?
అప్పుడు మేము ఎవరి కోసం చూడాలి? కేసీఆర్కి ఖచ్చితంగా ఓటేస్తాం, కేసీఆర్ ఎంబడే ఉంటాం, మళ్ళీ గెలిపించుకొని ఈ ముడ్డి మీద దంతం.
ముఖ్యంగా ఈ రెండు సంవత్సరాల్లో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎలాంటి అభివృద్ధులు జరిగినాయి ముఖ్యంగా ఈ జూబ్లీహిల్స్లో?
అభివృద్ధి మాట అనేది పక్కకు పెట్టండి, ఉన్నాయి వీక్ పడితే అంటూ నిన్నలే మొన్న మా ముఖ్యమంత్రి గారు వచ్చారు ఇక్కడికి, వచ్చి స్పీచ్ ఇచ్చిండు, బిడ్డారే ఎవడన్నా ఓటేయకపోతే ఉన్న మొత్తం బీకేస్తా అని. ఇచ్చింది ఏమున్నదని ఆడ ఒక పథకం కూడా ఇయ్యలే, ఉన్నాయి కూడా వీకేస్తా అంటుడు. అంటే గతంలో ఇచ్చిన ఈ సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చినా కూడా వీక్ పడదింగుతా అంట. ఈయన ఎవరు వీక్ పడదు కనుక ఆడ సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు ఇస్తున్నారు, సన్న బియ్యం సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తుంది, ఈయన ఇచ్చాడా? అవి కూడా నేను వీకేస్తా అంటే ఇవన్నీ కనీసం అవగాహనతో మాట్లాడాలి, పబ్లిక్లో వచ్చినప్పుడు అవగాహనతో మాట్లాడాలి. ఇట్లాంటి పరిస్థితుల మేము ఎవరిని చూసుకోవాలి? పాత గవర్నమెంట్ ఎట్లా ఉండే ఆ గవర్నమెంట్ కోసమే చూస్తాం తప్ప ఈ లోకల్ వీళ్ళతోని ఒరిగేది ఏమీ లేదు. ఉట్టిగా పబ్లిక్ని చూతే బనాయించి నిన్న మొన్న మైనార్టీల ఓట్ల కోసం అని చెప్పేసి ఒక మైనార్టీ ప్రభుత్వం కోసం అని చెప్పేసి మైనార్టీలకు ఒక మినిస్టర్, ఏ మినిస్టర్ ఇచ్చిండబ్బా? ఆ ఏ మినిస్టర్ ఏ శాఖ అది? వాంటెడ్లీ కావాలని మూడు రోజుల కింద ఇచ్చుకొని ఎంత షో చేయడం తప్ప ఏం లేదు.
ముఖ్యంగా ఈ ఆరు గ్యారెంటీల పైన మీ అభిప్రాయం ఏంది అసలు?
ఆరు గ్యారంటీ లేదని అమలు అయితే కదా, నేను అదే అంటున్నా కదా. ఇప్పుడు ఓటేయకపోతే నీ గ్యా ఉన్నాయి అన్ని పథకాలు తీసేస్తా అంటే నువ్వు ఆరు గ్యారంటీలలో ఏది అమలు చేసినా అని చెప్పేసి, సరే కనీసం పాత ప్రభుత్వం ఇస్తున్నటువంటి అన్న కనీసం కంటిన్యూ ఇస్తే బాగానే ఉండే. పబ్లిక్ పోతే తిడతా ఉన్నారు, ఏందా ఎవడా ఈ దరిద్రుడు అన్నట్టుగా మాట్లాడుతున్నారు. ఇప్పుడు పరిస్థితులు అట్లా ఉన్నాయి ఇక్కడ, దానికోసం అని చెప్పేసి మేము కూడా తిరుగు చూస్తూ ఉన్నాము. చూస్తే ఎవ్వరు చూడు ఒకటే మాట, గత ప్రభుత్వంలో ఎట్లా ఉండే పరిస్థితి, ఇవాళ ఏం పరిస్థితి అయింది.
ముఖ్యంగా ఈ జూబ్లీహిల్స్లో డ్రైనేజ్ కానీ రోడ్ల వ్యవస్థ కానీ ఏ విధంగా ఉంది అసలు?
డ్రైనేజ్ వ్యవస్థ మొత్తం ఈ రెండు సంవత్సరాలు కుంటుపడ్డది. నేను చెప్తున్నా కదా, ఈ గల్లీలో ఒక లైన్ గుంజేడుతుంది అని చెప్పేసి ఇప్పుడు నా ఎంబడి రండి, నేను తోలుకొని పోతా వాటర్ వర్క్స్ ఆఫీస్కి. ఆఫీసర్ ముంగట మాట్లాడిస్తా, ఏఈనో డిఈనో మాట్లాడిస్తా. ఏఈడి ఏం చెప్తారు? అస్సలు ఖజానాలో పైసలు లేవండి, బడ్జెట్ రావట్లేదు, ఉన్న ప్రభుత్వంలో అసలు డబ్బులు లేవని డైరెక్ట్ ఆఫీసర్తో నేను ఇవ్వాలి. ఇప్పుడు మీ నా ఎంబడి రండి, నేను అడుగుతా, మీరు వీడియో తీసుకోండి, ఏం చెప్తారు? యాడిపోయినా మరి ఈ పైసలన్నీ మేము కట్టలేదా? ట్యాక్సులు కడతలేమా? ఈ రెండేళ్ళలో ట్యాక్సులు వసూలు చేయలేదా? మా దగ్గర వాటర్ బిల్ కడతలేమా? నాలుగింతలు బిల్లులు వసూలు చేస్తున్నారు. పొద్దున్న లేచి జిహెచ్ఎంసీలో అయితే ట్రేడ్ లైసెన్స్ల విషయంలో లెక్కలేని డబ్బులు వసూలు చేస్తారు. మరి అడిగిపోయిన ఈ పైసలు హైదరాబాద్వే కదా. మరి గతంలో మీరు ఒకసారి చూడండి, ఈ యొక్క హైదరాబాద్లో వచ్చే ఫండ్ రెండు రాష్ట్రాలకు సరిపోను, అంటే తెలుగు రాష్ట్రాలకు సరిపోనంత బడ్జెట్ ఏడికి పోయింది అబ్బా ఈ బడ్జెట్ అంతా? ఎవరైనా సొమ్ము ఎవరు తింటున్నాడు?
ముఖ్యంగా మీ బస్సు వాసులు ఏమనుకుంటున్నారు ఇక్కడ ఎక్కువగా?
ఖచ్చితంగా ఇదే నేను చెప్పేది అదే. బస్తీలో ఏ సమస్య వచ్చినా కానీ ఆఫీసర్ల దగ్గరికి పోతే డబ్బులు లేవంటారు. కాబట్టి గతంలో ఇట్లాంటిది ఎటువంటి పరిస్థితి లేకుండే హైదరాబాద్ ఫండ్ హైదరాబాద్కి యూటిలైజ్ చేస్తూ ఉండే. ఈ ప్రభుత్వము ఇక్కడ వచ్చినటువంటి ఫండ్స్తోనే వేరే వేరే దగ్గరికి కూడా షిఫ్ట్ చేసి అక్కడ కూడా రోడ్లు అవన్నీ అభివృద్ధి చేస్తుండే. ఇవాళ పరిస్థితి మొత్తం కుంటుపడ్డది. కాబట్టి ఖచ్చితంగా మేము బీఆర్ఎస్ పార్టీ ఎవరైతే మాగంటి సునీత గారికి ఆమె అభ్యర్థిత్వాన్ని మేము ఖచ్చితంగా బలపరుస్తాం.
నా పేరు ఇస్మాయిల్ అన్న.
అన్న, ఇక్కడ మరి బైపోల్ ఎలక్షన్ రాబోతున్న ఎవరికి మద్దతు ఇస్తున్నారు మీరు?
గోపీనాథ్ జూబిలీ సునీతమ్మకు.
ఎందుకన్నా సునీతమ్మకి ఎందుకు ఇస్తున్నారు?
గోపీనాథ్ గతంలో మంచి పనులు చేసినందుకు ఇస్తున్నాం.
అంటే ఇక్కడ ఎలాంటి అభివృద్ధి పనులు చేసిండు ఆయన?
ఎలాంటివి చేసినా అంటే మీ ముందులా కళ్ళ ముందులా కనిపిస్తున్నాయి కదన్న. రోడ్ కానీ పక్కన కాలనీస్లో మంచి డ్రైనేజ్ లైన్, మంచిగా వాటరు. ఇక్కడ కొంతమందికి పదిహేను పద్దెనిమిది వందల ఇల్లులు ఉన్నాయి. దానికి రిజిస్ట్రేషన్ గతంలో కాకపోతే ఇదే గోపీనాథ్ గారు కేసీఆర్ సార్ దగ్గర తీసుకుపోయి, కేటీఆర్ గారి దగ్గర తీసుకుపోయి మాట్లాడి ఒక జీవో తెప్పించి కొంతమందికి రిజిస్ట్రేషన్ చేయించాడు అప్పుడు గతం గతంలో.
అంటే ఈ కాంగ్రెస్ ప్రవేశపెట్టిన ఆరు గ్యారెంటీల పైన మీ అభిప్రాయం ఏంది అసలు?
ఏమి ఇచ్చిండన్నా ఆరు గ్యారెంటీలు అంటున్నారు. సన్న బియ్యం సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఇస్తున్నాయి. వీళ్ళు ఏమి ఇచ్చిండు? బస్ ఫ్రీ అనిడు, బస్ ఫ్రీ లేడీస్కి ఫ్రీ ఇచ్చిండు, జెంట్స్ దగ్గర తీసుకుంటున్నా. వాడు ఏమి ఇచ్చిండు?
ఇక్కడ రోడ్లు కానీ డ్రైనేజ్ సమస్య కానీ ఎలా ఉంది? గతంలో ఎట్లా ఉంది, ఇప్పుడు ఎట్లా ఉంది?
ఇప్పుడు మీరే నడవండి నాతో పాటు, నేను తీసుకోపోతా కొన్ని గల్లీస్లా ఎట్లా వంగుతున్నాయి మీరే డ్రైనేజ్ లైన్లు చూడండి. ఎట్లా ఉంది వాతావరణం. ఒక అధికారులు పని చేయడానికి రోడ్డు మీద లేదు. వాళ్ళకి ఏమైనా అడిగితే జీతం లేదు, మాకు శాలరీస్ ఇవ్వట్లే, పైసలు లేవు అంటుడు. రోజు ట్యాక్స్ వసూలు చేస్తున్నాడు, ట్రాఫిక్ చాలన్లు కొడుతున్నారు. రోజుకు ఒక దగ్గర దగ్గర ఒక వెహికల్ మీద మూడు నుంచి నాలుగు వందల రూపాయలు చాలాను వసూలు చేస్తున్నాడు. అర్థమైందా? ఇల్లుల మీద ట్రేడ్ లైసెన్స్ అని అవి ఇవి కరెంట్ బిల్లు డబల్ డబల్ పెంచి అన్నీ వసూలు చేస్తున్నాడు. కానీ అభివృద్ధి మాత్రం ఎట్లాంటి అభివృద్ధి లేదు.
అంటే మీరు అధికారులను ప్రశ్నిస్తలేరా మీ దగ్గరికి వచ్చినప్పుడు?
అధికారుల పరిస్థితి వాళ్ళ చేతులు లేపేస్తారు. సార్ సార్ మా దగ్గర ఏం ఏముంది, మేము కూడా ఏం చేయలేకపోతున్నాం, మా పరిస్థితి కూడా ఘోరంగా ఉంది అని చెప్తున్నారు.
అంటే ఇక్కడ ఏమనుకుంటున్నారు మీ బస్సు వాసులు ఏమనుకుంటున్నారు ఎక్కువగా?
బస్తీ వాళ్ళందరూ అనుకుంటున్నారు కారే కావాలి, మళ్ళీ కేసీఆర్ కావాలి, బీఆర్ఎస్ సునీతమ్మకు గెలిపిస్తామని చెప్తున్నారు.
అంటే మరోవైపు కూడా కాంగ్రెస్ పార్టీ గట్టి పోటీ ఇచ్చే అవకాశాలు కనబడుతున్నాయని చెప్తున్నారు.
అన్న ఏ పోటీ ఇచ్చినా అది ఏం పనికి రాదు అన్న. వాళ్ళ ఎవ్వరికి ముస్లిం మైనార్టీ అని చైర్మన్ ఏ మినిస్టర్ అని ఏమి అని అన్నతో ఏం కాదు. ప్రజలు ఒక్కటేసారి నమ్ముతారు, అది కూడా నమ్మేసినారు, అయిపోయింది. ఇంకో అవకాశం ఇవ్వమని అన్న చెప్తుండు, కానీ ఇంకో అవకాశం కాదు, దగ్గర కూడా రానియరు. కానీ ప్ర ప్రజలకి అన్నీ అర్థమైంది. గతంలో ఎట్లా ఉంటే తెలంగాణ ఇప్పుడు ఎట్లా ఉంది అన్నీ అర్థమైంది. కానీ మొన్న మా ముస్లిమ్స్ మైనార్టీస్లో నేను ఒక ముస్లిమ్స్ ఒక అజరుద్దీన్ అనే వ్యక్తికి మైనార్టీ మినిస్టర్ ఇచ్చి మినిస్టర్ ఇచ్చినా అని వచ్చి ఒక పొద్దుల మినిస్టర్ ఇచ్చి సాయంత్రం తీసుకొచ్చి మినిస్టర్ ఇచ్చినా మినిస్టర్ ఇచ్చినా అంటాడు. అలాగ మీ ముఖం లేకుంటే రెండు సంవత్సరం నుంచి నేను ఒక మైనార్టీ ముఖ మినిస్టర్ ఇచ్చినా అని ముఖం లేకుంటే ఆ ఆ రోజు ఇచ్చి ఆ రోజే సాయంత్రం తీసుకొచ్చి ఏ మినిస్టర్ ఇచ్చిండనా? ఈ మినిస్టర్ పేరు అరే ఫలాని మైనార్టీ చైర్మన్ సంబంధించి ఏదైనా మినిస్టర్ ఉంటే దానికి చెప్పాలి. అన్న ఏం చెప్పట్లే, ఒక మైనార్టీ మినిస్టర్ ఇచ్చినా మైనార్టీ మినిస్టర్ ఇచ్చినా అంటున్నాడు. అది కేవలం అజరుద్దీన్ గారు కూడా తెలుసు. పది పదకొండు తారీఖు రాను ఈడ ఎలక్షన్ ఉంది, పద్నాలుగు తారీఖు రిజల్ట్ ఉంది, పదిహేను తారీఖుకి ఇదే మీరు చూస్తూ ఉండండి మీ ఛానల్ ద్వారానే పదిహేను తారీఖుకి అజరుద్దీన్ మినిస్టర్ డిస్పాచ్ అవుతుంది, ఇదే రేవంత్ రెడ్డి డిస్పాచ్ చేస్తాడు. ఓన్లీ ముస్లిమ్స్కి ఒక ఓటర్స్ లాగా వాడుకుంటుడు అంతే తప్ప ఇంకా ఏం లేదు.
నా పేరు జ్యోతి. నేనైతే రేవంత్ రెడ్డి గారికి ఫుల్ సపోర్ట్ ఇస్తున్నాను. ఎందుకంటే మా పిల్లలు చదివేది గవర్నమెంట్ స్కూల్లో. తర్వాత హాస్పిటల్ కూడా చాలా ఇంప్రూవ్ అయ్యాయి అనమాట. వైద్యం కూడా చాలా బాగా అందుతుంది. పిల్లల స్కూల్ కూడా చాలా ఇంప్రూవ్ అయింది. వాళ్ళకి బుక్స్ కానీ నోట్ బుక్స్ కానీ అన్నీ స్కూల్లో అవైలబుల్గా ఉన్నాయి. పిల్లల ఫుడ్ కూడా చాలా బాగుంటుంది ఈయన వచ్చినప్పటి నుంచి. వాళ్ళకి ఎడ్యుకేషన్ పరంగా అయితే నిజంగా రేవంత్ రెడ్డి గారు చాలా ఎక్కువ చేశారు కాబట్టి నేను ఆయనకే మద్దతు ఇస్తున్నాను. ఇంకోటి ఏంటంటే విజయ పాలు కూడా చాలా బాగున్నాయంట, మా మేడం గారు వేయించుకుంటారు, ఆవిడ కూడా చెప్పారు పాలు కూడా చాలా బాగుంటున్నాయి ఆయన చేసిన దాంట్లోననేసి.
అంటే కాంగ్రెస్ ఇచ్చిన ఆరు గ్యారెంటీల పైన మీ అభిప్రాయం ఏంటి?
అభిప్రాయం ఏంటంటే ఆల్మోస్ట్ ఆయన సగం పూర్తి చేస్తారు కదా, కాబట్టి ఆయనే గెలుస్తారు, ఆయనే గెలవాలని అనుకుంటున్నాను నేను.
అంటే ఇక్కడ మీ చుట్టుపక్కల వాళ్ళు ఏమనుకుంటున్నారు?
ఆయనే వస్తారు అంటున్నారు అందరూని. ఆయన వచ్చినప్పటి నుంచి బాగుంది పరిపాలన అనేసి అంటున్నారు. మెయిన్ ఏంటంటే మాలాంటి లేనోళ్ళు ఫ్యామిలీలు అయితే బాగా చూసుకుంటున్నాడు ఆయన, అన్నీ బాగా అందుతున్నాయి అన్నమాట. వైద్యం కూడా అందడం గ్రేటే కదా, మేము వేలు వేలు ఖర్చు పెట్టి హాస్పిటల్లో చూపించుకోలేము, కానీ మరి ఆ గవర్నమెంట్ హాస్పిటల్ అన్నీ అవైలబుల్లో ఇచ్చాడు ఆయన. మెడిసిన్ కూడా మొత్తం అవైలబుల్లో ఉంది, పైగా బాగుంది కూడా.
అంటే గతంలో ఎట్లా ఉండే, ఇప్పుడు ఎట్లా ఉంది ఇక్కడ?
గతంలో అంటే నాకు గతం గురించి అయితే తెలియదు, కానీ ఇప్పుడైతే మనం చాలా బాగుంది.
అంటే బీఆర్ఎస్ ఉన్నప్పుడు ఇక్కడ ఎలాంటి అభివృద్ధులు జరిగినాయి ఇక్కడ?
అంటే నాకు అర్థం కాలేదు.
అంటే రోడ్లు కానీ డ్రైనేజీలు కానీ ఏ విధంగా ఉండే అప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు?
అంటే వాళ్ళు ఉన్నప్పుడు నాకు తెలియదు అన్న, నిజం చెప్తున్నాను కదా, వీళ్ళు వచ్చిన తర్వాత అయితే బాగుంది.
ఓకే అమ్మ, thank you.
M D Saber Pasha, Jubilee section by election जो हो रहा वो जो है सो अभी पूरे गलिया में जो है सो रोड़ा पूरे कुछ भी नहीं है, रोड़ा पूरे ख़राब है, ड्रेनेज प्रॉब्लम आ रहा हर जगह, चौतरफ कहीं भी जाओ। पहले भी ज़रा सही था वो टीआरएस के टाइम पे, अभी भी अच्छा है। रेवंत रेड्डी तो कुछ ख़राब नहीं करा, राशन कार्ड वो गरीब को दे के बहुत अच्छा ही करे उन्होंने, नहीं बोल के नहीं, लेकिन काम उनसे नहीं हो रहे कुछ भी, जो काम है वो काम नहीं हो रहा। ऑफिसों को फिरना पड़ रहा उधर इधर, कुछ काम रहा है इधर जाओ उधर जाओ। मुख्य बच्चों गूंगे बच्चों को पेंशन बढ़ाते बोले, वो भी नहीं बढ़ाए। और लेडीज़ का तो फ्री कर दिए, वो बात अलग है, लेडीज़ का लेडीज़ को, जेंट्स का जेंट्स को रहता। लेकिन प्रॉब्लम क्या है, बस में गए तो भी ठहर के जाना पड़ रहा, लेडीज़ बैठ के जा रही, जेंट्स जो है बैठ के जाना, ठहर के जाना पड़ रहा, ये प्रॉब्लम हो रहा। अब ये क्या करते हैं इलेक्शन में, अब अपोजिट कंपटीशन, मेरे को डालो तेरे को डालो। अब नवीन यादव अच्छे है यहाँ पे, वैसा कुछ ये नहीं, बस्ती का आदमी है, बस्ती का बच्चा है, वो प्रॉब्लम नहीं है। हंड्रेड परसेंट तो थोड़ा है नवीन यादव के तरफ, तो अपने साथ पहले फिर सो करे सो देखे, अब उन्होंने ऐसा हो गया पॉलिटिक्स बोलते उनके पिताजी है पॉलिटिक्स में, नहीं बोल के नहीं। अब दो तरफ से कौन आते नहीं बोल सकते हम, पब्लिक के ऊपर है इफेक्ट।